ఈరోజు కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు నారీ శక్తి వందన్ ప్రోగ్రాంలో భాగంగా మేము 2K run విద్యార్థిని విద్యార్థులతో కలిపి మా పార్టీ కార్యకర్తలతో మేడం గారు మొత్తం అందరం కలిపి 2K run నిర్వహించడం జరిగింది. దీని యొక్క సారాంశం ఏమంటే మన యొక్క మహిళలకి మన నరేంద్ర మోడీ గారు ఏమేమి ప్రవేశపెట్టారు, మహిళా బిల్లు కానివ్వండి, మరి వంట గ్యాస్ కనెక్షన్లు కానివ్వండి ఉజ్వల పథకం కింద, అదేవిధంగా చేతి వృత్తుల పని వాళ్ళకి విశ్వకర్మ యోజన కింద 18 చేతి వృత్తుల వాళ్ళకి లోన్లు శాంక్షన్ చేయటం కానివ్వండి, వీటన్నిటిలో భాగంగా మరి మన మహిళలకి డ్వాక్రా రుణాలు 20 లక్షలకి పెంపుదల చేశారు. 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు దల్లా ఒక్కసారిగా 20 లక్షలకి పెంపుదల చేశారు. వీటన్నిటికీ కారణం మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఈ నరేంద్ర మోడీ గారు, మన నరేంద్ర మోడీ గారు ఏమేమి ప్రవేశపెట్టాము అనే వాటిని ప్రోగ్రాంలో భాగంగా ఈ రోజున మారథాన్ని నిర్వహించడం జరిగింది. రేపు మరొక ప్రోగ్రాంని చేయటం జరుగుతుంది.
బీజేపీ పార్టీ పిలుపు మేరకు ఈరోజు నారీ శక్తి వందన్ భాగంలో ఒక భాగంగా మారదాన్ని జరపడం జరిగింది. రాబోయే రోజు అంటే ముందు వచ్చే మహిళా దినోత్సవం సందర్భంగా ఇది నారీ శక్తి వందనం జరుపుకోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు మహిళలకి ఏం చేస్తుంది, మహిళలకి ఏమాత్రం గౌరవిస్తుంది, మహిళల స్థానం ఏంటనే దాని మీద మమ్మల్ని ఈ కార్యక్రమాలన్నీ చేయమన్నారు. ఇవాళ, రేపు, ఎల్లుండి వరకు మహిళా దినోత్సవం వరకు. అసలు మన సంస్కృతిలోనే ఈ మహిళా దినోత్సవం అనేది లేదు. ఎందుకంటే మన సంస్కృతిలో ఒక భాగం ఏంటంటే అసలు మహిళలు మన జీవితంలో ఒక భాగం, మన జనాభాలో ఒక భాగం, మన అవకాశాల్లో ఒక భాగం, మన జీవితంలో ఒక భాగం అయినప్పుడు వాళ్ళకి ప్రత్యేకంగా అని ఏం లేదు. అయితే మనకి దిగుమతి అయిన అన్ని డేల్లాగానే ఇది కూడా మహిళా దినోత్సవం అనేది కూడా ఒక రోజు మనకి అట్లా దిగుమతి అయిన వచ్చిన రోజు ఇది. అయితే దీంట్లో భాగంగా మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మనకి మన మహిళల్ని గౌరవించుకోవటం అనేది మన చట్టసభల్లో మహిళలకి అసలు ప్రాతినిధ్యమే లేదు. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత మన లోక్సభలో ఇవాళ మనకు 67 మంది మహిళలు ఉన్నారు. ఇంతకుముందు ఆ స్థానం లేదు. మనకి ఇందిరాగాంధీ పరిపాలించిన ఒక మహిళ మన దేశాన్ని పరిపాలించినా కూడా మనకి మహిళలకి చట్టసభల్లో రిజర్వేషన్ లేదు. మరి ఇవాళ రిజర్వేషన్ లేకపోతే మహిళలకు ఒక రకంగా అవకాశాలే లేవు.
గారు ప్రవేశపెట్టారు. ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా వచ్చే రాబోయే రోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఇవన్నీ కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందంటే మన సంస్కృతిలో మహిళలకు ప్రత్యేకమైన దినం లేకపోయినా ప్రత్యేకంగా అభినందించడం, ప్రత్యేకంగా ఆదరించడం, ప్రత్యేకమైన మనుషులుగా గుర్తించడం మనకు మొదటి నుంచి ఉంది. ఎందుకు చెప్తున్నానంటే మనకి మన సంస్కృతిలో ఇప్పుడు మనం శుభలేఖ వేస్తున్నాం. మన సంస్కృతిలో శుభలేఖ వేసినప్పుడల్లా శ్రీమతి అండ్ శ్రీ అని చెప్తాం, కానీ ముందే శ్రీ ఫలానా గోవర్ధన్ రావు లేకపోతే ఇంకోటి అని చెప్పం, శ్రీమతి అండ్ శ్రీ అని చెప్తాం. అదే కాకుండా మన సంస్కృతిలో ఒక భాగం మనకి లక్ష్మీ పార్వతుల్ని స్వచ్ఛమైన ఎవరైతే మనం అనుకుంటున్నామో ఏ రంగాలైతే మన అభివృద్ధికి తోడ్పడతాయో రక్షణ రంగము, మరి విద్యారంగము, ఆర్థిక రంగము, ఈ మూడు రంగాలే కావాల్సింది. ఆ మూడు రంగాలే మన సంస్కృతిలో భాగంగా మన మరి విద్యారంగం సరస్వతీదేవికి, ఆర్థిక రంగం లక్ష్మీదేవికి, మరి రక్షణ రంగం పార్వతీదేవికి మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. అంతేకాకుండా మనం ఏదైనా కూడా మన భరతమాతని, మన తల్లినే మన దేశాన్ని కూడా భరతమాతని మనం గౌరవించుకుంటాము. అదేకాక మన గంగామాతని మన నీళ్ళని గౌరవించుకుంటాము. మరి సముద్రవేణి అని సముద్రాన్ని కూడా మన మాతగానే గౌరవిస్తాము. అనేక విషయాల్లో మనం సీతారాముడు అంటాము, పార్వతీ పరమేశ్వరులు అంటాము. కానీ మళ్ళీ ముందు లేకపోతే రాముడు సీతానము, లేకపోతే పరమేశ్వరుడు పార్వతి అనము. ఇంత సంస్కృతిలో మనం ఉండి కూడా అయితే మనకి మహిళా దినోత్సవం వల్ల మన మధ్యలో మన మహిళలు మన ఇంట్లో నుంచి బయటికి రారు, చదువుకోలేదు, అది ఇది మన మహిళలు వెనకబడి ఉన్నారు అనుకోవడానికి కారణం ఏంటంటే మనం 1000 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నాం. పరాయి పరిపాలనలో ఉన్నప్పుడు మన మహిళలకి భద్రత లేదు కాబట్టి ఆ భద్రత కోసమని మన మహిళల్ని ఇంట్లో ఉంచారు. మనకి ఇంట్లో ఉంచి మన బయట చదువు వాళ్ళకి భాగస్వామ్యం ఉంది. ఇవి రేపు రాబోయే రోజుల్లో కూడా ఆడవాళ్ళ భాగస్వామ్యం ఎక్కువగా ఉంటే దేశం అభివృద్ధి చెందుద్ది, సమాజం కూడా బాగుంటుందండి, బాగుంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళ ఆలోచించే విధానం ఎట్లా ఉంటుందంటే తన కుటుంబం బాగుండాలని, కుటుంబంలో పిల్లలైతే ఎప్పుడైతే బాగుంటారో మన సంస్కృతి సాంప్రదాయాలు మంచి విలువలు నేర్చుకుంటారో, అవి నేర్చుకునేది ఎప్పుడు తల్లి విజ్ఞానవంతురాలై తల్లి చదువుకుని ఉంటే కానీ మంచి పిల్లలు పుడతారు. మంచి పిల్లలు మంచి మంచి నడవడిక నేర్చుకుంటారు. మంచి నడవడికున్న ఇళ్ళన్నీ మంచి నడవడికతో ఉంటే సమాజం బాగుంటుంది. సమాజం బాగుంటే గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే రాష్ట్రాలు బాగుంటాయి, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. ఆ ఉద్దేశంతోనే ఆయన ఇవన్నీ కూడా నారి మహిళా లోకమే, మహిళా శక్తి ఏంటో గమనించి ఆయన మహిళకి అన్ని అవకాశాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా మన దేశంలో ముస్లింలు కూడా వాళ్ళ ముస్లిమ్స్ స్త్రీలు ఎంత వెనకబడి ఉన్నారంటే ఒక రకంగా వాళ్ళకి భర్త తలాక్ తలాక్ అని ఇంట్లో 3 సార్లు అన్నా కూడా విడాకులు ఇచ్చే పరిస్థితి. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంట్లో నుంచి భార్య భర్త తమలేస్తే. అందుకని వాళ్ళ దృష్టి ఇన్నాళ్ళ మట్టి ఒక రకంగా వాళ్ళ సమాజం కూడా ఆలోచించాల. అయినా కూడా మహిళల గురించే ఆ ముస్లిం సమాజం మీద కూడా ఆలోచించి మహిళలకు న్యాయం చేయాలని త్రిబుల్ తలాక్ అనేది ఆయన తీసుకొచ్చారు. అది చెల్లదని. కాబట్టి ఇన్ని అవకాశాలు మహిళలకు ఇచ్చినప్పుడు కూడా మహిళలకు ఇచ్చినప్పుడు మనందరం కూడా మా నరేంద్ర మోడీ గారికి మహిళల తరపున మేమందరం కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. జై హింద్, జై భారత్.